ఎస్ జయశంకర్ గారు మొన్న ఒక మీటింగ్లో మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి, మనకు డబల్ ట్రబుల్ అనేది ఉంది, డబల్ ప్రాబ్లం. ఏమిటి డబల్ ప్రాబ్లం అంటే, అరేబియా సీలో రెడ్ సీ క్రైసిస్ గురించి మనం మాట్లాడుతున్నాం. భారత్ ఇండియన్ నేవీ ఏకంగా 10 యుద్ధ నౌకలను ఈ హై సీస్ అనండి, లేదా మీకు ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అనండి, ఇక్కడ మనము డెప్లాయ్ చేసి ఉంచాము. ఏకంగా 10 యుద్ధ నౌకలండి, మామూలుగా కాదు. ఇందులో ఐఎన్ఎస్ విశాఖపట్నం ఉంది, ఐఎన్ఎస్ సుమిత్ర ఉంది, ఇంకా ఇలాగే ఐఎన్ఎస్ చెన్నై ఉంది, ఐఎన్ఎస్ కొచ్చి కూడా ఉంది. సో ఇప్పుడు ఇంతంత పెద్ద యుద్ధ నౌకలను మనము ఎందుకు డెప్లాయ్ చేసాము అంటే డబల్ ప్రాబ్లం. ఒకటి సముద్రపు దొంగలు, ఇంకొకటి హూదీ రెబల్స్ చేస్తున్న దాడులు. సో ఈ రెండిట్లో కూడా భారత్ యొక్క రోల్ ఏమిటంటే మనల్ని లాగారండి, మనల్ని వీళ్ళు ఏదో ఒక రకంగా ఈ యుద్ధంలోకి లాగారు. సో ఈరోజు పరిస్థితి ఏమిటి? Indian Ocean region, Arabian Sea. So ఇక్కడ ఏ ఒక ఓడ, ఏ ఒక వాణిజ్య ఓడ ఇబ్బందుల్లో ఉన్నా మీకు ఈ సముద్రపు దొంగలు అంటే మీకు సోమాలియా పైరేట్స్, అలాగే హూదీ రెబల్స్. సో వీళ్ళు ఎవరి మీద దాడి చేసినా మీకు ఆ డిస్ట్రెస్ కాల్ అనండి, ఎస్ఓఎస్ అనండి, భారత్కే వస్తుంది. అంటే జయశంకర్ గారు ఈరాన్ వెళ్ళినప్పుడు వాళ్ళు don't worry boss, మేమున్నాము, మేము చూసుకుంటాము, హూదీ రెబల్స్ ఎవరు కూడా మీ ఓడల మీద ఎటువంటి దాడులు చెయ్యరు అని చెప్పి వాళ్ళు భరోసా ఇచ్చారు. ఇవాళ వాళ్ళ ఓడల మీదే దాడులు జరుగుతున్నాయి. అంటే ఈరాన్ వాళ్ళ ఓడలు, రెండు ఓడలు ఏంటి, ఎఫ్వి ఇమాన్ అంటారు, అలాగే అల్ నమీమ్ అంటారు. ఈ రెండు ఓడల మీద కూడా ఎవరు సోమాలియా పైరేట్స్ దాడులు చేశారు. చేసేటప్పటికి చూడండి, ఆ ఓడల్లో ఉండేవాళ్ళు, ఆ నావికులు, వీళ్ళు ఈరాన్కి ఎస్ఓఎస్ పంపలేదండి, డిస్ట్రెస్ కాల్ పంపలేదండి, ఇండియాకు పంపించారు. ఎందుకు? భారత్ యొక్క నేవీయే ఈ సహాయం చేస్తుంది, వాళ్ళే ఇక్కడ అక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ వార్షిప్సే ఉన్నాయన్న వార్త వీళ్ళకుంది. విచిత్రం ఏంటో చెప్పమంటారా, నిన్నటికి నిన్న ఈ పాకిస్తాన్కి సంబంధించిన నావికులు వాళ్ళకి ఎంత ఆనందం అంటే ఆ వీడియో చూస్తూ ఉంటే వాళ్ళు ఇంకా లిటరల్గా భారత్ మాతాకి జై అని చెప్పి అరవలేదు, వాళ్ళు ఆ చాంటింగ్ చేయలేదు. కానీ ఇండియన్ నేవీని ఎంతలా పొగుడుతున్నారంటే వాళ్ళు మాత్రము రాకుండా ఉండుంటే మేము ఇవాళ ప్రాణాలతో ఉంటామా? జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, ఇది ఒక ఫిషింగ్ వెజల్, ఏది ఎఫ్ఈ ఇమాన్. సో ఇందులో మీకు ఒక 19 మంది ఈరాను పాకిస్తాన్కి సంబంధించిన నావికులు వెళుతున్నారు. వెళుతున్నప్పుడు సడన్గా మీకు ఈ సోమాలియా పైరేట్స్ 11 మంది ఆయుధాలను పట్టుకొని లిటరల్గా వాళ్ళు ఈ ఓడలోకి వచ్చేసారు. వచ్చి వీళ్ళందరినీ కూడా బందీలుగా చేసి ఈ షిప్ని హైజాక్ చేశారు. సో ఎస్ఓఎస్ ఇండియన్ నేవీకి అందింది, ఐఎన్ఎస్ సుమిత్ర.
సో వెంటనే ఈ ఓడ రావడం అంటే ఎవరు ఆలోచించరండి. మా 19 మంది మత్స్యకారులు, చేపలు పట్టేవాళ్ళు, మమ్మల్ని కాపాడడానికి ఇండియన్ నేవీ ఇంత పెద్ద ఓడని వేసుకొని దానిపైన ఒక హెలికాప్టర్లో నుంచి సైరన్లు, మీకు వార్నింగ్లు, మర్యాదగా వాళ్ళని విడిచిపెట్టండి, లేకపోతే ఒక్కళ్ళు కూడా ప్రాణాలతో తిరిగి వెళ్ళరని చెప్పి మీకేంటి ఫైరింగ్, ఆ షిప్పు చుట్టూర్తా ఫైరింగ్. ఇది చేసేటప్పటికి ఆ సోమాలియా పైరేట్స్ భయపడ్డారు. బాబాయ్ ఇవాళ ఈ పాకిస్తాన్ నావికులను పెట్టి మనం బెదిరించవచ్చు, కానీ మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి కదా. సో మర్యాదగా ఆయుధాలను పడేసండి, మాకు సరెండర్ అవ్వండి అని చెప్పి మనం వరస పెట్టి వార్నింగ్లు ఇవ్వడంతో ఆ ఆయుధాలను అక్కడికక్కడ పడేసి, ఇంతలో సోమాలియా పైరేట్స్కి సంబంధించిన ఒక ఓడ అది రావడంతో దాంట్లోకి ఎక్కి వాళ్ళు అటు నుంచి అటే ఆ 11 మంది కూడా పారిపోయారు. సో పారిపోయిన తరువాత ఐఎన్ఎస్ సుమత్రా నుంచి మన ఇండియన్ నేవల్ పర్సనల్ వీళ్ళ ఓడలోకి వెళ్ళి అందరూ సురక్షితంగానే కదా ఉన్నారు, అందరి ఆరోగ్యం బాగానే కదా ఉందని అప్పటికప్పుడు మనం ఫస్ట్ ఎయిడ్ చేసి ఆ ఆయుధాలను మనం సీజ్ చేసి మీరందరూ ఇంకా సురక్షితంగా వెళ్ళండి అని చెప్పి మనము మళ్ళీ తిరిగి వెనక్కి రావడం. సో ఇదంతా ఏంటంటే పాకిస్తాన్ నావికులకు ఒక కలలా ఉంది, మమ్మల్ని కాపాడడానికి ఇంత పెద్ద ఓడ రావడం ఏంటి, ఇంతమంది తెల్ల దుస్తులు వేసుకొని మీకేదో దేవతల్లాగా వచ్చి రక్షించడం ఏంటి, వాళ్ళు నమ్మలేకపోతున్నారు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇది జస్ట్ కలలా ఉంది అని చెప్పి చెప్తున్నాడు వాళ్ళ లీడర్. ఏంటి అక్కడ ఇది ఒక శత్రుదేశము, వీళ్ళందరూ మన శత్రువులు, ఇలాంటి ఆలోచనే మనకి లేదండి. మన గొప్పతనము ఏమిటంటే అక్కడ వాళ్ళు మన శత్రువే అవనియండి, ఆపదలో ఉన్నాడు వాడిని కాపాడాలి, ఇది ఒకటే టార్గెట్ అండి. వెళ్ళేము మనం ఆ రెండు ఓడల్లో కూడా చూడండి, జస్ట్ 48 అవర్స్లో రెండు అతిపెద్ద మీకు రెస్క్యూ ఆపరేషన్స్. ఇక్కడ ఇంకొక చాలా పెద్ద కామెడీ ఏంటంటే మీకు బ్రిటిష్ వాళ్ళ నేవీ, అటు ఒకవైపు ఏమో అమెరికా వాడు ఉన్నాడు, ఇంకొక వైపు ఏమో బ్రిటిష్ వాడు ఉన్నాడు. వాడు ఒక బ్రీఫింగ్ పేపర్ తయారు చేశాడు. చేసి అంటే ఆ ఇంగ్లీష్ జెంటిల్మెన్ అంటారు చూసారా, కోటు సూటు వేసుకొని బ్రీఫింగ్ పేపర్ తయారు చేసి మీకు ఇక్కడ అంటే ఏంటి గల్ఫ్ ఆఫ్ ఏడన్ దగ్గర, రెడ్ సీ దగ్గర రెండు పైరేట్ గ్రూప్స్ ఉంటాయి. ఒకళ్ళేమో ఒక మదర్షిప్ వేసుకొని వస్తారు, ఇంకొకళ్ళు వాళ్ళు చుట్టూర్తా చిన్న చిన్న మీకు ఓడలు వేసుకొని నేరుగా ఇలాగ ఇంటర్నేషనల్ కార్గో వెజల్స్ దగ్గరకు వస్తారు. లోపల ఉండే క్రూ వాళ్ళను బందీలుగా చేస్తారు, ఈ షిప్లను హైజాక్ చేస్తారు, లోపల బంగారం ఉంటే బంగారము, డబ్బు ఉంటే డబ్బు, వీటిని లూట్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పి ఒక బ్రీఫింగ్ పేపర్ తయారు చేసి ఋషి సునాక్ గారికి ఇచ్చారు.
సో ఋషి సునాక్ గారు పెట్టుకున్నారు. పెట్టుకొని వీళ్ళ మీద మనము ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అని అంటే ఒక డేటా, ఒక స్టాటిస్టిక్స్, ఆ ఏరియా అంటే ఆ జియోగ్రఫీ ఏంటి, డెమోగ్రఫీ ఏంటి, ఇదంతా వీళ్ళు గమనిస్తారు. అంటే ఏంటి, ఇంగ్లీష్ జెంటిల్మెన్ తన ఆఫీసులో ఏసీ గదుల్లో కూర్చొని మీకు ఒక రెస్క్యూ ఆపరేషన్ మాట్లాడతాడు. ఏమండి, వీళ్ళు ఎప్పుడైనా తమని తప్ప ఇంకొకళ్ళ గురించి ఆలోచించారా? ఇంత మాట్లాడుతున్నాను కదండి, జనవరి 17 నుంచి మీకు ఇలాగ హూదీ రెబల్స్ దాడులు ఉన్నాయి, ఈ సోమాలియా పైరేట్స్ యొక్క సమస్యలు ఉన్నాయి. ఇంతవరకు ఒక వార్తైనా అమెరికన్ నేవీ, బ్రిటిష్ నేవీ ఇలాగ పలానా ఓడని కాపాడారు, వాళ్ళ ప్రాణాలను రిస్కులో పెట్టారు, ఒక్క న్యూస్ మీరు చదివారా? అంటే వీడు ఏదో పెద్ద లెవెల్లో బ్రీఫింగ్ చేస్తాము, డేటా తయారు చేస్తాము, స్టాటిస్టిక్స్ తయారు చేస్తాము, ఇంతమందిని డిప్లాయ్ చేస్తాము, ఇవన్నీ ఒట్టి పేపర్లలో మాట్లాడతాడండి. ఒకవేళ మన కార్గో వెజల్ ఇరుక్కుపోయింది అనుకోండి, వెంటనే మీరు బ్రిటిష్ నేవీకి ఫోన్ చేయండి, ఎవ్వడు చెప్పడు, ఊరికే అక్కడ కూర్చొని కబుర్లు. ఎవరు అసలు సిసలైన రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారండి? ఒక్క భారత్ ఇవాళ వరకు 8 షిప్పులను మనం రెస్క్యూ చేసాం. రియల్గా మనము బ్యాటిల్ ఫీల్డ్లో ఉన్నాం. మ్యారిటైమ్ సెక్యూరిటీ పవర్ ఏంటనేది ఇవాళ ప్రపంచానికి చూపించాం. వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారంటే నువ్వు వెళ్ళాలి. ఊరికే నీ ఆఫీసుల్లో కూర్చొని ఆ బ్రీఫింగ్ పేపర్లు చదవడము, ఋషి సునాక్ గారు వినడము, ఓకే let us do it అనడము, అక్కడికి వెళితే ఎవ్వడు లేడు. ఇవాళ వరకు 10 దేశాల ఒక గార్డియన్ గ్రూప్ని మేము క్రియేట్ చేసామని అన్నారు. ఒక్క గ్రూప్కి సంబంధించిన వార్షిప్ని మీరు అటు చూసారా? ఒట్టి మీకు ఇజ్రాయెల్ని కాపాడడానికి రెడ్ సీ దగ్గర మాత్రమే వీళ్ళు తిరుగుతున్నారు. Houthi rebels anti ship missiles వాడుతున్నారు వాళ్ళ మీద. మరి ఇక్కడ ఒక ఆయిల్ ట్యాంకర్, బ్రిటన్కి సంబంధించిన ఆయిల్ ట్యాంకర్ మొత్తము మీకు కాలిపోతే ఎవరిది బాధ్యత? ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఎంత, ఫ్రైట్ ఎంత, ఎవడికి తెలియదు. ఎవరండి కాపాడారు? సో మీరు ఒట్టి మాటలతో కాదండి, వాక్ the talk అంటారు. ఇండియన్ నేవీ ఇవాళ చెప్పింది, ఈ హై సీస్లో మేము ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ వెజల్ని కాపాడతాము అన్నాము. ఇదే జయశంకర్ గారు మాట్లాడుతున్నారు, మేము ఏకంగా 10 వార్షిప్లను అక్కడ డిప్లాయ్ చేశాము. ఇది ఎవరి కోసరము అంటే హూదీ రెబల్స్ ఎప్పుడూ కూడా ఇండియన్ షిప్ మీద దాడులు చేయరండి. ఎందుకంటే ఈరాన్ మన మిత్రదేశము. అలాంటిది సోమాలియా పైరేట్స్ నుంచి ఎవరు ఈ షిప్పులను కాపాడతారంటే మళ్ళీ మనమే వెళ్ళాం. ఏ చైనానో పాకిస్తానో అక్కడ లేరు. కాబట్టి ఆ పాకిస్తాన్ నావికులు ఇంతలాగా మనల్ని పొగడము, భారత్ వచ్చి మమ్మల్ని రెస్క్యూ చేయడము మాకు ఒక కలలా ఉంది అనడము చాలా చాలా అద్భుతమైన విషయము. మరి దీని మీద అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.